సుల్తానాబాద్ పట్టణంలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ సోమవారం ఉదయం పది గంటల ప్రాంతంలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించాము. ఈరోజు స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి కాబట్టి ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఈ కార్యక్రమం సీనియర్ పాత్రికేయులు సామల హరికృష్ణ, సామల రాజేందర్ ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ పట్టణానికి చెందిన, మండలానికి చెందిన కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఇటు చూడు.
జరుగు. ఆగన్న, ఒక్క నిమిషం ఆగు. సతాన, ఒక్క నిమిషం ఆగు. సతీష్ అన్న.
ఏ జీపీ పై ఇటు చూడు, వేసి ఇటు చూడు. ఓకే, ఇటు చూడు. ఓకే,
రతికేటి మరి బాగా కనబడుతుంది. ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో మరి వివేకానందునికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక మున్సిపల్ చైర్మన్
కుమారన్న, కొంచెం వెనకకు రా, వెనకకు రా.
ఇటు అటవలు ఉండు.
ఏముండు ఆయన సతీష్ సినిమా ఒక దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గొప్ప మేధావి. అంటే భారతదేశంలో మరి ఆనాడు అంటే స్వతంత్రం రాకముందే మరి భారతదేశ ఉనికిని, భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి గొప్ప మేధావి స్వామి వివేకానంద. మరి ఆనాడు ఎవరికి భయపడకుండా, ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా మరి ఆనాడు ప్రపంచ దేశాల సదస్సు జరిగితే మరి అనార్గళంగా మాట్లాడి మన దేశానికి గొప్ప గౌరవం తెచ్చిన వ్యక్తి స్వామి వివేకానంద. అందుకే ఇప్పటికి చాలామంది చెప్తూ ఉంటారు, యువత ఒక స్ఫూర్తి చేసుకోవాలి స్వామి వివేకానందని. మరి స్వాతంత్రం రాకముందే, అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అంటే ఈ వంద సంవత్సరాల కింద ముచ్చట నేను చెప్పేది. మరి అప్పటికే దేశం ఏ రకంగా ఉండాలి, రేపు దేశానికి యువత అవసరమైంది, యువత దేశానికి ఎంతవరకు యూత్ యాక్టివ్గా ఉండి యూత్ సామాజిక సేవ కానీ మిగతా అన్ని కార్యక్రమాలు పాల్గొంటే ఈ దేశం ఎట్లా అభివృద్ధి చెందుతుందని చెప్పి మరి వంద సంవత్సరాలప్పుడే వారు ప్రపంచానికి చాటి చెప్పడం. అందుకే ఇవాళ వారు మన మధ్యలో లేకున్నా మరి వారి ఆశయ సాధనకు యువత అంతా కూడా నడుము తట్టి మరి వాళ్ళంతా కూడా ముందుండి మన దేశం కోసం, దేశ ప్రజానీకం కోసం, ఈ దేశాన్ని ముందుకు తీసుకురావడం కోసం ప్రతి యువకుడు, ప్రతి యువతి ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.